ఆడేసి ఈడేసి కాలడం గీలటం అన్నీ చాలా రిస్క్ అవుతుంది.
అగో, చచ్చిపోయి బతికినోడు చెప్తుండు.
నేను ఒక రౌండ్ పైకి పోయి వచ్చిన.
పైకి పోయి వచ్చినవా?
మెంటల్కి పోయి వచ్చిన.
పైకి పోయినావా?
పైకి ఒక రౌండ్ పోయి వచ్చిన. అయితే నూనెలో కాల్చి నూనెలు వేస్తాను. ఇటు వాడి కొట్టే నూనె కొడతాను, ఏది చేసేటోడు అది చేస్తాను
నువ్వై. నీకే చెప్పు.
ఇదే మొత్తం ఎక్కడే పోతున్నా కానీ.
అందులో పోవటానికి అదేమన్నా చెడు కాదు కదా. మీ వాళ్ళందరూ పోయిర్రా?
మా వాళ్ళు ఎవరు పోలే, మా చిన్నోళ్ళు పోతారు.
ఎందుకు పోయిండు?
అసలు అమ్మ బాగాలేదు.
బాగైందా మరి? బాగైందా?
ఆయన వాళ్ళ అమ్మ ఆయన ఏడో తరగతిలో ఉండంగా పానం బాగలేదు వాళ్ళ అమ్మకి. చర్చికి పోయినాక బాగైందని. ఇక ఆయన ఏడో తరగతిలో బాప్తిసం తీసుకుంటే ఇక ఆయన ఎప్పుడు పోయిన అనుకుని అట్లే మాట్లాడు.
చర్చికి పోయింది బాగా నిజమేనా అది? నిజమేనా? నువ్వు నమ్ముతున్నావా?
నేను నమ్ముతానులే కానీ మా ఇంట్లో ఒప్పుకోవద్దు.
ఇప్పుడు ఆయన చర్చికి పోతే బాగైందని నువ్వు నమ్ముతున్నావా? మరి నమ్మినప్పుడు నీకెందుకు దేవుడి మీద నమ్మకం కుదరట్లే?
మా మగవాళ్ళు పని చేస్తారు.
మీ మగవాళ్ళు
అందరూ పోతారు.
యేసుప్రభు నమ్ముకుంటే చనిపోతే పరలోక రాజ్యం ఉంటుందమ్మా. ఆ? తెలుసా నీకు? అంటే నువ్వు అన్నీ తెలిసి కూడా ప్రార్థన పోవట్లే. నేను రక్షించబడ్డా తెలుసా? ఇగో నేను ఎట్లెట్నో చెడు తిరుగులని తిరిగేది.
అదేలే.
ఆ? యేసు ప్రభుని తెలుసుకున్నా ఈరోజు ఎంతోమంది రక్షణ పొందారు. ఆ?
ఉన్నది ఉన్నది.
ఎంతోమంది బాగుపడతారమ్మా.
సైడ్
మీ వాళ్ళు మారతారా లేదా? మరి నువ్వు మారకపోవడం ఏంది మరి? వద్దు అనుకోవద్దు, ఏసే కావాలా. నమ్ముకుంటావా మరి? నీకోసం నేను ప్రార్థన చేస్తాను. నీ పేరు చెప్పు.
నేను ఏది నమ్ముకోలేదు.
నీ పేరు చెప్పు, నేను ప్రార్థన చేస్తాను నీకోసం.
చేస్తావు కానీ.
వద్దా? పరలోక రాజ్యం ఉంటుంది తల్లి. ఇగో భూలోకంలో మనం ఎంతసేపు ఎంతకాలం బతికినా అనేది కాదు, చచ్చిపోతే దేవుని రాజ్యం మనకు రావాలా. నేను ఇప్పుడు చెప్తాను, నువ్వేం లేదనుకో నరకంలో కాలిపోతావు.
పోయి మా ముస్లిమ్స్ మాకు అంతేం ఉండదులే. మీ మీది మాది అంత ఒకటే.
అట్ట కాదు యాడి. ఇప్పుడు మీది మాది ఒకటి అదే పక్కన పెట్టు, కానీ ఏసే నమ్ముకుంటే మోక్షం ఉంటుంది. అర్థమైందా? ఆ? నేను నమ్ముకొని ఎంతో శాంతిగా సమాధానంగా ఉన్నట్టు.
అదేలే.
నమ్మకం చెప్తాను
మాట్లాడతారా? అదే మరి నీకు చెప్తున్నా, మీ వాళ్ళే మారి అంటున్నావుగా,
మా అల్లుడు పోతాడు.
మరి నువ్వెందుకు పోవు? పోమ్మా, యేసు నమ్ముకోవా? నీ పేరేం పేరు చెప్పలే.
వ్యవసాయం
నువ్వు ప్రార్థన చేసుకో, చర్చికి పోలేకపోయినా ప్రభువా ఇంట్లో, ఒంట్లో, మనసులో యేసయ్యా అని
ఇంట్లో ఇంట్లో చేసుకో. అప్పుడప్పుడు మధ్య ఇంట్లో చేసుకుంటలే కానీ ఇంకా అటు పోను చర్చికి, ఇంట్లో తలుసుకుంటా.
చేసుకుంటావా? మీ వాళ్ళు ఏమన్నా అంటాను, మీ వాళ్ళు ఏమన్నా ఈ భయంతో పోనని చెప్తున్నావా?
అయ్యా యేసయ్య నామములో ప్రార్థించు తండ్రి, నా రక్షించు తండ్రి అని ప్రార్థన చేస్తాను.
అంతే. ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
అంతే, ఇంట్లో మనసులో మనసులో.
ఏం పేరు నీ పేరు? ఆయన కూడా ఒక జ్యూస్ పోయమ్మా.
కోటేశ్వరరావు
కోటేశ్వరరావు గారికి ఒక జ్యూస్ పోయి.
ప్రభు కాపాడుకుని మన రక్షణ.
రా. యేసుప్రభు నమ్మినావా నువ్వు? ఇట్రా, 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 తొందరగా జ్యూస్ పోయి. ఎంతకాలం అయింది యేసుప్రభు నమ్ముకొని?
5 సంవత్సరాలు.
ఎట్లా నమ్ముకున్నావు? ఎందుకు నమ్ముకున్నావు?
ప్రభు అంటే మనకి మంచి. నేను చెడు అలవాటు చాలా చాలా ఉన్నాయి.
చెడు అలవాట్లు చాలా ఉన్నాయి.
ఈ అన్ని అలవాట్లు మొత్తం పోయినాయి.
యేసయ్యని నమ్మితే నువ్వు మారుతావని ఎవ్వరు అనుకోలే, నువ్వు బతుకుతావని ఎవరు అనుకోలే.
అనుకోలే అసలు నన్ను ఎక్కడ వరంగల్ మెంటల్ హాస్పిటల్ వేశారు.
వరంగల్ మెంటల్ హాస్పిటల్ వేసారా?
వేసిన తర్వాత తీసుకొచ్చినాక ఇలా చేయను ఆట అట్టక అది తగ్గి మొత్తం కోటేశ్వరరావు.
నీ మెంటల్ మొత్తం పోయినాయా? నీ పేరేం పేరు? కోటేశ్వరరావు గారు.
నేను కులం కోయ.
కొయ్యోళ్ళు మీరు. అంతకుముందు యేసుప్రభు తెలుసా నీకు? అంతకుముందు తెలుసా యేసుప్రభు అంటే ఏందోనే?
ప్రభు అంటే ఎప్పుడైనా పోతున్నాను నేను, ఎప్పుడైనా.
అప్పుడు నామకార్థంగా తాగుతావు అప్పుడు?
ఏంది అప్పుడు ఫుల్ తాగేది, తాగి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద బండేది
అప్పుడు తాగేటోడివా? యేసుప్రభు నమ్మటం వల్ల నీ తాగుడు పోయింది, నీ రోగం పోయింది, నీ సమస్య పోయింది.
పోయింది.
ఇప్పుడు మంచిగా ఉన్నావా తేటగా? మెంటల్ హాస్పిటల్ అంటే ఎక్కడ వేసారు నిన్ను?
Government hospital Warangal.
MGM Warangal. ఇప్పుడు శాంతిగా సమాధానంగా ఉన్నావా? మంచిగా ఉన్నావా? నేను యేసే బాగు చేసాడు అంతేనా?
ఇప్పుడు అప్పుడు అమ్మాయిలు చూస్తే చిరాకు పడేది. అలా కాదు, వేరే వాళ్ళు చూసినా కానీ వాళ్ళని అటుకులు తిట్టేది.
ఎవరిని మేమని చూస్తే తిట్టేటోడువా? అంటే ఎవరిని తిడతావు?
అమ్మాయిలు ఎవరన్నా నన్ను మందలిచ్చినా అనుకో తిట్టేది అప్పుడు తెలియక పిచ్చి.
తెలియక పిచ్చి పిచ్చి నువ్వు పిచ్చోడివి. ఆ తర్వాత
ఇప్పుడు వాళ్ళు ఎవరైనా తిట్టండి పడతాయి ఏమన్నా.
ఎంతమంది తిట్టినా పడతావు. నీకు ఇట్లా పిచ్చి లేచిందని మెంటల్ హాస్పిటల్ వేశారు. దేవుడు అక్కడి నుంచి రక్షించాడు. నీకు సువార్త చేసింది ఎవరు?
శాంతయ్య గారు
ఎక్కడ?
నరసాపురం వెనక.
ఓ, ఇక్కడ శాంతయ్య గారు అడవిలో ఉంటాడు, నక్సలైట్ల నుంచి మారిండు.
మారింది.
శాంతయ్య గారు యేసుప్రభు గురించి చెప్పిండా? అట్లా మారినవా? ఇప్పుడు ఆ శాంతయ్య గారు నీకు యేసుప్రభు గురించి చెప్పకపోతే నువ్వు బతికేటోడివా?
అప్పుడే ఇలా అయిపోయాయి.
చచ్చిపోయేటోడివి. ఈరోజు బతికినావంటే ఎవరు కృప?
ప్రభు.
ఇక్కడ నుంచి మరి నమ్మకంగా ఉంటున్నావా?
ఏ ఖచ్చితంగా ఉంటుంది.
అంతేనా? చర్చికి వెళ్తున్నావా? చచ్చిపోయిన నిన్ను దేవుడు బతికించిండు. మరి ఎవరికైనా సువార్త చేస్తున్నావా?
ఇప్పుడు నాకు నేను చేసుకోవాలి.
మరి నువ్వు రక్షించబడ్డావు, అందరు చెప్పాలి కదా.
10 మంది తీసుకుపోయాను నేను హాయిగా.
చేసిపోయినావా? Very good, very good. అట్నే దేవుని సువార్త చెప్పు, బాగలేని వాళ్ళందరికీ కూడా యేసయ్య గురించి చెప్పు, ఓకేనా? శాంతయ్య గారు, ఏం పేరు మీ పేరు?
నా పేరు కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు, ప్రభు రాకడ సమీపించింది కాబట్టి మనం ఇంకా బలంగా ప్రార్థన చేసి అనేకులకు సువార్త ప్రకటించాలి. ఓకే. పొన్నెకల్ ఇక్కడ తెలుసా? పొన్నెకల్, పొన్నెకల్ స్టేజ్. మీ అయ్యగారు నా దగ్గరకు వచ్చిండు ఒకసారి.
కొన్నికల్లు కొన్నికల్లో సోనా లేడా?
వాక్యం చెప్పాను. మీ వాళ్ళందరూ యేసుప్రభు నమ్ముకోరు కానీ నువ్వు నమ్ముకోలే. ఆయన పెద్ద సేవ చేసిండు తల్లి.
కానీ నెట్టే మంచి నర్సరీలో తిరిగి భార్య గీర అంతా తిరిగారు. తిరిగి అన్ని బంద్ చేసుకొని
సరే సరే.
ఇప్పుడు హాయిగా ఆయన.
యేసయ్య నమ్ముకున్నావుగా, ఏ బాధలు లేవుగా, సంతోషంగా ఉన్నావుగా,
నాకే బాధ లేదు, హాయిగా తినడానికి.
ఓకేనా? హల్లెలూయా. హల్లెలూయా చెప్పు.
అలా లేదు, నేను ఎప్పుడు ఏసైనా పాట పాడుకుంటా హాయిగా.
రైట్.
ఆడేసి ఏడేసి కాలు కాలు కేళ్తా అన్ని చాలా రిస్క్ అవుతాను.
అగో చచ్చిపోయి బతికినోడు చెప్తుండు.
నేను ఒక రౌండ్ పైకి పోయించిన,
పైకి పోయి వచ్చినవా?
మెంటల్కి పోయించిన, పైకి ఒక రౌండ్ పోయించిన.
పైకి పోయినావా?
అయితే నూనెలు కాల్చి నూనెలు వేస్తాను, ఇటు వాడి కొట్టే నూనె కొడతాను, ఏది చేసేటోడు అది చేస్తాను కదా.
నువ్వైనా చూసినావా?
అవన్నీ చూసి
ఎప్పుడు చూసినావా ఇవన్నీ?
నేను అది ఈ మెంటల్ వచ్చిన
మెంటల్ వచ్చినప్పుడు నీకు అవన్నీ కనపడ్డాయా? నీ ఆత్మ వెళ్ళలేదా?
పోయి లేదు అప్పుడు పైనే ఉంది ఆత్మ.
ఆత్మ పైన ఉందా? అంటే అక్కడ ఒక్కొక్క మనిషిని ఎట్లా హింసిస్తున్నారని మొత్తం తేడా చూసినావు.
మొత్తం చాలా అయితే ఈ మా మిస్సెస్ వాళ్ళందరూ పోయి మన శాంతాన్ని తీసుకొచ్చి ప్రార్థన చేసినాక మనం సెట్ అయింది.
బా, అద్భుతమైన సాక్ష్యం.
వెంబటే సెట్ అయింది.
సెట్ అయిపోయినావా? మెడిసిన్ వాడినా సెట్ కాలే, హాస్పిటల్ పోయినా సెట్ కాలే, భూత వైద్యుల దగ్గరికి ఏమైనా పోయినావా?
మెడిసిన్ అంటే సెట్ కదా కాలే.
భూత వైద్యుల దగ్గర పోయినా కాకలే.
కాట్లే, ఆడికి కూడా పోయినావు.
కాకలే. ఆడి కూడా పోయినా. ఆడ చేపించి వాడి దగ్గర డబ్బులు తెప్పారు మా వాళ్ళ దగ్గర.
డబ్బులు మొత్తం దెబ్బారు.
మా వాళ్ళకి తెలకుంటే ఇచ్చారు నా దగ్గర.
మరి శాంతయ్య గారు డబ్బులు దెబ్బిండా?
రూపాయి తీసుకోలే.
రూపాయి తీసుకోలే. యేసు ప్రభు గురించి చెప్పేటోళ్ళు డబ్బులు తీసుకుంటారా?
తీసుకో ఇస్తారు, మంచి కావాలంటే ఏదైనా తినిపిస్తారు, ఇస్తారు, తాపిస్తారు, ఏం చేయాలి.
ఇస్తారు, ఏదైనా తినిపిస్తారు, తాపిస్తారు. కానీ నువ్వు ఏమి ఇవ్వకోకుండా ఒక సేవకుడు ప్రార్థన చేయడం ద్వారా బతికినావు, అంతేనా? అవునా కదా?
అంతే, ఏమైనా చేయలే.
నిన్నెవరైనా బలవంతం చేశారా? నిన్నెవరైనా ప్రలోభ పెట్టారా?
లేదు మా వాళ్ళు ఇది వచ్చి తీసుకుపోయి ఆయన వాళ్ళకి ఆయన బంధువులు అవుతారు. మా అమ్మ తమ్ముడు అన్న ఆయన ద్వారా తీసుకొచ్చారు. తీసుకొచ్చి చేపించి మొత్తం చేశారు. ఒక చిన్న పది తప్పని
ఎంత మనకి?
కానీ ప్రభు నమ్ముకున్న లేక ఏనాడు ఇబ్బంది పడదు. ఏనాడు.